హాయ్ అండి, welcome to Sri Rajyalakshmi Designs. నేను మీ రాజ్యలక్ష్మి. ఇప్పుడు కొన్ని శారీస్ చూపిస్తున్నానండి, చూడండి. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా కలెక్షన్స్ ఎలా ఉన్నాయో చిన్న కామెంట్ చేయండి. ఇదిగోండి, ఫస్ట్ ఫస్ట్ శారీ ఓపెన్ చేద్దామని చెప్పేసి ఓపెన్ చేస్తున్నాను. బేలా శారీస్ ఇవి. మనం ఈజీగా మిషన్లో వేసుకోవచ్చు, ఐరన్ కూడా అవసరం లేదు. ఆఫీస్ వేర్గా ఎలా వాడుకోవడానికైనా బాగుంటాయి శారీస్ ఇవి. ట్రాన్స్పరెంట్ ఏం లేవండి, బాగున్నాయి. ఇంకా ఇలా ఈ శారీస్కి ఏంటంటే ఇదివరకు రన్నింగ్ ఇచ్చేవాడు బ్లౌజ్, ఇప్పుడు వెరైటీగా కొంచెం బెనారస్ బ్లౌజెస్ ఇస్తున్నారు. ఇట్లా ఇట్లా ఇలా ఉంటుంది శారీ, బెనారస్ బ్లౌజ్. శారీ అంతా కూడా చాలా పెద్ద శారీసేనండి. ఎవరికైనా హెల్దీగా ఎవరికి ఎవరికైనా బాగుంటాయి శారీస్. మళ్ళీ కుచ్చిళ్ళు కొద్దిగా వస్తే అట్లాంటిది కూడా ఏమీ లేదు, పెద్ద పెద్ద శారీస్ ఇవన్నీ. డార్క్ వైలెట్ అండి ఇది, మరీ డార్క్ వైలెట్ కాదు, అలానే లైట్ వైలెట్ కాదు, మిడిల్. ఇదిగోండి ఇది బ్లౌజ్. మీకు ఎవరికైనా నచ్చితే నా వాట్సాప్ నెంబర్కి ఆర్డర్ పెట్టుకోండి. ఇదిగోండి నా WhatsApp number double nine one two eight double nine double three nine నా వాట్సాప్ నెంబర్. ఈ నెంబర్కి ఆర్డర్ చేసుకోండి. శారీ ప్రైస్ వచ్చి థర్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇది క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఎవరైనా చూసిన వాళ్ళు మంచిగా ఆర్డర్ చేసుకోండి. ఇది చాలా బాగుంది శారీస్. శారీ మీరు వచ్చిన తర్వాత మీరే చెప్తారు, నేను చెప్పటం కాదు, చాలా బాగుంది క్లాత్ అని చెప్పి. టూ సైడ్ ఈక్వల్ బార్డర్స్ వచ్చినాయి, ఎలిఫెంట్ బుటీస్ వచ్చినాయి, పళ్ళు ట్యాజిల్స్ కూడా ఇచ్చారు. మీకు ఎవరికైనా ఈ శారీ నచ్చితే స్క్రీన్ షాట్. ఈ సేమ్ కలర్ టూ ఉన్నాయి. ఇలా నా ఇలా ఇలా మనం చుట్టినా కూడా శారీ నలిగిపోద్ది అనేది ప్రాబ్లం కూడా లేదు. దాంట్లోనే వైన్ కలర్ ఒకటి, మెరూన్. దీనికి కూడా ఏది ఏ బ్లౌజ్ ఏమి ఇచ్చారనేది చూపిస్తాను. ఇది కూడా బ్లౌజ్. ఇదిగోండి ఇది శారీ.
దీనికి కూడా బ్లౌజ్ ఇలా బనారస్ బ్లౌజ్ ఇచ్చారండి. ఇదిగోండి పైన same opposite colour blouse blouses కాదు, సేమ్ కలర్ బ్లౌజెస్ బనారస్ ఇచ్చారు. Thirteen fifty free shipping. Thirteen fifty free shipping అండి. మీకు ఎవరికైనా శారీస్ కావాలి అంటే నా వాట్సాప్ నెంబర్కి ఆర్డర్ చేసుకోండి. నా వాట్సాప్ నెంబర్ వచ్చి double nine one two eight double nine double three nine. ఇప్పుడు నేను ఫస్ట్ ఓపెన్ చేశాను కదా శారీ, సేమ్ కలరు శారీ అనమాట. ఎవరైనా ఇద్దరు కావాలి అంటే ఆర్డర్ పెట్టుకోండి. నెక్స్ట్ దీంట్లో ఇదొక షేడ్, ఇది ఒకలాంటి లైట్ కలర్ అండి, పింక్ కాదు, బేబీ పింక్ కాదు, అలానే మెరూన్ పింక్ మిక్సింగ్ కలర్ ఇది. సేమ్ బ్లౌజ్ మాత్రం సేమ్ కలరే వస్తుంది బెనారస్లో. Next navy blue, navy blue royal violet mixing అనమాట కలర్ ఇది. కంప్లీట్ నేవీ బ్లూ కాదు, కంప్లీట్ వైలెట్ కాదండి, రెండు డబుల్ కలర్ మిక్సింగ్ ఉంది ఇది శారీ. దీనికి కూడా అలాగే బెనారస్ బ్లౌజ్ ఇచ్చారు. నేను అన్నీ ఓపెన్ చేయట్లేదు, మీకు ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని నా వాట్సాప్ నెంబర్ మెసేజ్ చేయండి. సేమ్ ఇందాక మీరు చూసారు కదా ఈ శారీస్, దీంట్లోనే కొద్దిగా లైట్ డార్క్ ఉంది, ఇది డార్క్, ఇది లైట్. నెక్స్ట్ పింక్, రాణి పింక్ అండి, ఎల్లో,
మెంతి
మెంతి ఎల్లో. మీకు ఎవరికైనా ఈ శారీస్ కావాలి అంటే నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. శారీ ప్రైస్ వచ్చి థర్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. మనం ఈజీగా మెయింటెనెన్స్ చేసుకోవచ్చు, మిషన్లో వేసుకోవచ్చు, ఐరన్ అవసరం లేదు. మాకు ఫోన్పే, గూగుల్ పే ఉంది, క్యాష్ ఆన్ డెలివరీ లేదు, నో రిటర్న్స్, నో ఎక్స్చేంజ్. ఇవ్వండి. మీకు ఎవరికైనా ఈ శారీస్ నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ చేసుకోండి. Screen shot.
ఇది శారీ అంతా కూడా ఇలా బుటీస్ ఉన్నాయి. శారీలో సెల్ఫ్ జకార్డ్ ఉందండి, అక్కడక్కడ ఇలా ఉంది. ఈ శారీ ప్రైస్ వచ్చి కూడా ఫిఫ్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా ఇదిగోండి, దీనికి కూడా ఈ వీటికి కూడా బెనారస్ బ్లౌజెస్ ఇచ్చారు. ఇదేమో శారీ అంతా బుటీస్ ఉంది. ఇవేమో శారీ మొత్తం లైన్స్ ఉన్నాయి. దీంట్లో జకార్డ్ లేదు, ఓన్లీ శారీ మొత్తం ఇలాగే ఉంది. దీంట్లో ఏమో శారీ అంతా బుటీస్ వచ్చి ఇలా ఇలా డిజైన్ ఉంది. శారీ మొత్తం సెల్ఫ్ డిజైన్ ఉంది, లోపల సెల్ఫ్ డిజైన్ ఉంది ఇలా లోపల. ఇదిగోండి శారీ క్లాత్ కూడా దగ్గరగా చూపిస్తున్నాను చూడండి, సెల్ఫ్ డిజైన్. ఇదంతా వీవింగేనండి, ఇదంతా వీవింగే శారీ. మంచి బ్లూ కలర్కి మెంతి ఎల్లో. శారీ ఓపెన్ చేసి చూపిస్తే అర్థమవుతుంది కదా అని చెప్పి చూపిస్తున్నాను. ఇదిగోండి పళ్ళు టాజిల్స్. మీకు ఎవరికైనా కావాలి అంటే ఆర్డర్ చేసుకోండి. Sari fifteen fifty free shipping. ఇది కూడా ఇదిగోండి ఇలా ఉంటుంది శారీ. మీకు ఎవరికైనా ఈ శారీ కావాలి అంటే నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. Double nine one two eight double nine double three nine. Sari price వచ్చి ఫిఫ్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. దీంట్లో కలర్స్ చూద్దాం ఇప్పుడు. మంచి పెసర గ్రీన్కి లెవెండర్ కలర్. ఇది కూడా బ్లౌజెస్ అన్నీ కూడా సేమ్ సేమ్ బ్లౌజెస్ వచ్చినాయి. ఇదిగోండి మంచి పింకిష్ రెడ్ అండి, దీనికి వైలెట్ కలర్. ఈ కలర్ పింక్కి మెరూన్, పింక్ కూడా కాదు ఇది పళ్ళపొడి కలర్. మెంతి ఎల్లోకి బ్లూ. మీకు ఎవరికైనా ఈ శారీస్ నచ్చితే ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. Double nine one two eight double nine double three nine ఈ నెంబర్కి వాట్సాప్ చేసుకోండి. శారీ ప్రైస్ వచ్చి ఫిఫ్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇవన్నీ కూడా మళ్ళీ ఒకసారి చూడండి, అన్నీ స్క్రీన్ షాట్ చేసుకోండి. ఇవన్నీ ఇదిగోండి స్క్రీన్ షాట్. మంచి పింకిష్ రెడ్కి, రెడ్ కాదు పింక్ కాదండి, అలానే మెరూన్ కాదు, వైలెట్ కలర్, గ్రీన్కి వైలెట్. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ నెంబర్ మెసేజ్ చేయండి. టస్సర్లో ఇది ఒకటి ఉందండి, అవి కూడా ఇచ్చేసాయి లక్ష్మీపతి శారీస్ కూడా అవి కూడా చూపిస్తాయి. బ్లౌజ్ వచ్చి టస్సర్లో ఇది ఒక శారీ ఉందండి. చీర అంతా ఇదేను. ఇది కూడా జరీ ఏం పుచ్చుకోవట్లేదండి, బాగానే ఉంది శారీ. ఇది కూడా ఇక్కత్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ కూడా ఇక్కత్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా ఇక్కత్ బ్లౌజ్. ఇదిగోండి ఇక్కత్ బ్లౌజ్, పళ్ళు ఇక్కత్ పళ్ళు, బ్లౌజ్ ఇక్కత్ బ్లౌజ్. శారీ అంతా కూడా ఇలా ఉంది. థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇక్కత్ పళ్ళు, ఇక్కత్ బ్లౌజ్ వచ్చింది. మంచి పింక్కి మెరూన్ కలర్. మీకు ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఎల్ఈడి కూడా ఇదిగోండి లక్ష్మీపతి శారీస్. ఇవి కట్టిన వా కట్టే వాళ్ళకి, ఈ బ్రాండెడ్ కట్టే వాళ్ళకి అర్థమవుతుందండి ఈ క్లాత్ గురించి, నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఇదిగోండి శారీ మొత్తం ఇలా బార్డర్ ఇచ్చారు. వేసుకుంది కూడా లక్ష్మీపతి శారీసేనండి నేను వేసుకుంది కూడా. ఇది ఇలా దీనికి బ్లాక్ బ్లౌజ్ ఇచ్చారు. ఈ బ్లౌజ్ కూడా ఇలా స్టిచ్చింగ్ అయ్యే వచ్చిందండి శారీ. ఇది బ్లౌజు రెడీమేడ్ బ్లౌజ్ వచ్చింది దీనికి. ఫ్రంట్ ఓపెను, ప్రిన్సెస్ కట్, ఇలా బ్లౌజ్ ఇలా రెడీ టు వేర్ లాగా వచ్చింది. మీరేం చేయాల్సిన అవసరం లేదు, ఓన్లీ జస్ట్ ఫాల్ వేసుకొని ఇది రెడీ వేర్ చేసుకోవడమే, వేసుకోవడమే. ఇంకా మీకు ఎవరికైనా కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ చేసుకోండి. Sixteen fifty free shipping. నా WhatsApp number double nine one two eight double nine double three nine. ఇంకొక శారీ అండి, ప్యూర్ జార్జెట్ శారీ. ఇది జార్జెట్లో చెక్స్ వచ్చినాయి దీనికి.
ఇది ఖచ్చితంగా రోలింగ్ చేయించాల్సిన శారీయేనండి. బాగా హైట్ ఉన్న వాళ్ళైతే ఇది ఇది ఇప్పుడు సరిపోదు, రోలింగ్ చేయించాలి. రోలింగ్ చేయించాకే సరిపోతుంది శారీ. ఇది ఆల్రెడీ మేము చేయించాము, కానీ కొద్దిగా చేయించే చేసే వచ్చింది. ఇది ప్యూర్ జార్జెట్ శారీ. దీనికి కూడా ఇలా బెనారస్ బ్లౌజ్ వచ్చింది లోపల. ఇదిగోండి బెనారస్ బ్లౌజ్. ఈ సెట్లో ఒక ఫోర్ పీసెస్ ఉన్నాయండి. ఇది మనకి ఏదన్నా హల్దీ ఫంక్షన్స్కి ఈ కలర్ చాలా బాగుంటుంది. ఎవరికైనా హల్దీల దగ్గరలో ఉంటే ఇది ఆర్డర్ పెట్టుకోండి. ఇలా ఫోర్ పీసెస్ ఉన్నాయి. ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ చేసుకోండి. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇవి డిజైన్ శారీస్. ఇవి శారీ అంతా ఇలా వర్క్ వచ్చింది. కింద ఇలా స్కాలప్ బార్డర్ వచ్చింది, కట్ వర్క్ వచ్చింది, ఫ్లవర్. ఇదంతా వర్క్ డిజైన్, పెయింట్ కాదండి, వర్క్ ఇదంతా కూడా ఇట్లా. ఇవి కూడా మనకి ఈజీ వాష్ చేసుకోవచ్చండి, మిషన్స్లో కూడా వేసుకోవచ్చు. మనం ఐరన్ కూడా అవసరం లేదు. ఆఫీస్ వేర్గా చాలా బాగుంటాయి శారీస్. బ్లౌజ్ ఇలా ప్లెయిన్ ఇచ్చారు. శారీ అంతా కూడా ఇలా డిజైన్ వచ్చింది. ఇదిగోండి శారీ అంతా ఇలా డిజైన్ వచ్చింది. పైన ఇలా స్కాలప్ బార్డర్ వచ్చింది. శారీ ప్రైస్ వచ్చి ఫిఫ్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసుకోండి. ఇలా స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి నా నెంబర్కి. నా నెంబర్ కావాలి అంటే ఈ శారీ ఇలా స్క్రీన్ షాట్ చేసి నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ వచ్చి double nine one two eight double nine double three nine. దీంట్లోనే కలర్స్ ఇవి. మంచి పాచి గ్రీన్, బ్లూ. ఈ బ్లూ చాలా బాగుంటుందండి కట్టుకుంటే. ఇది బ్లూ కూడా కాదు, ఇప్పుడు వచ్చే కలర్స్ అన్నీ పలానా కలరు అని మనం చెప్పడానికి వీలు లేకుండా వస్తున్నాయి కలర్స్, అట్లా ఉన్నాయి ఇవి. ఇదిగోండి లైట్ గ్రేప్ కలర్ ఇది. మీకు ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ చేసుకోండి. ఇలా ఈ కవర్స్ అన్నీ కూడా ఇలా జిప్ జిప్ కవర్లో వస్తున్నాయండి. ఈ శా ఈ శారీస్ అన్నీ కూడా ఇలా జిప్ కవర్లో ఇస్తున్నాడు మనకి. నేను మీకు పంపించేటప్పుడు కూడా ఇలా ఈ కవర్లోనే పంపిస్తాను.
Screen shot. Same two colours ఉన్నాయి ఇలా. ఈ కింద వచ్చే డిజైను శారీలో వచ్చే డిజైన్ వేరే ఉంటాయండి ఇవన్నీ కూడా. ఇందాక మీరు చూసిన డిజైన్ వేరే, ఈ డిజైన్ వేరే. నేను ఇందాక శారీ ఓపెన్ చేసి చూపించాను కదా, అది వేరే కా అది వేరే మళ్ళీ డిజైన్. ఇదిగోండి, ఇది శారీ అంతా కూడా బంచెస్ వచ్చినాయి, కింద ఇలా బోర్డర్ లాగా వచ్చింది. ఇది ఇందా నేను చూపించిన శారీ వచ్చి ఇదిగోండి ఇలా బంచెస్ లాగా వచ్చి శారీ అంతా ఇలా డిజైన్ వచ్చింది. ఈ శారీ వచ్చేసి శారీ అంతా ఇలా బోర్డర్ వచ్చి బంచెస్ వచ్చినాయి ఇట్లా హాఫ్ దాకా. సో మీకు ఏ శారీ కావాలన్నా ఇలా స్క్రీన్ షాట్ చేసి నా వాట్సాప్ నెంబర్కి ఆర్డర్ చేసుకోండి. ఇదిగోండి శారీ నేను వేస్తాను. బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు ఇలా. ఇదిగోండి శారీ అంతా ఇలా. ఇది ప్లెయిన్ బ్లౌజ్. మీకు ఎవరికైనా కావాలి అంటే నా వాట్సాప్ నెంబర్కి ఆర్డర్ చేసుకోండి. శారీ ప్రైస్ వచ్చి fifteen fifty free shipping. Sarees ఇవి. ఇది ఒకటి పాచి గ్రీన్, దీంట్లో కూడా టూ కలర్స్ ఉన్నాయండి. సేమ్ సేమ్ ఇలాగే ఇదే కలర్ రెండు ఉన్నాయి, సేమ్ డిజైన్. ఎవరికైనా కావాలంటే ఇద్దరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇది సింగిల్ కలరే ఉంది, ఇది లైట్ గ్రేప్ కలర్, ఇది బ్లూ. ఈ శారీస్ మీకు ఎవరికైనా కావాలి అంటే fifteen fifty free shipping, double nine one two eight double nine double three nine ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఈ రోజుకి ఇంతేనండి వీడియో. మీకు ఎవరికైనా ఈ శారీస్ నచ్చితే కనుక నా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి, double nine one two eight double nine double three nine. మేము ఓన్లీ శారీసే కాదండి, బ్లౌజ్ స్టిచ్చెస్ కూడా చేస్తాము. బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా చేస్తాము మేము. మగ్గం వర్క్, టైలరింగ్ అన్నీ చేస్తాం. మొత్తం మోడల్ బ్లౌజెస్ కూడా కలకత్తా వర్కర్లు చేస్తారు. మీకు ఎవరికైనా పెళ్ళిళ్ళు కానీ ఏ శుభకార్యాలైనా సరే వచ్చి మన మమ్మల్ని కలవండి. మీకు అర్జెంటుగా బ్లౌజెస్ కావాలన్నా స్టిచ్ చేసి ఇస్తాము. లైనింగ్ బ్లౌజ్ వచ్చి త్రీ ఫిఫ్టీకి ఛార్జ్ చేస్తాం మేము. ఇంకేమన్నా మోడల్ బ్లౌజెస్ కుట్టినట్టయితే కొంచెం ఎక్స్ట్రా ఛార్జెస్ ఉంటాయి. Thank you.